జైలు గదిలో వసుదేవుడు తన భార్య దేవకిని ధైర్యపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె అశక్తంగా నేలపై కూర్చొని భయంతో నిట్టూరుస్తూ ఉంది. నా ఎనిమిదో బిడ్డ రేపే పుడతాడు అని ఆమె విలపించింది. నా సోదరుడు కంసుడు ఆ చిన్నారిని కూడా చంపుతాడని నాకు భయం. ఓ పరమేశ్వర, దయచేసి నా బిడ్డను రక్షించు. రోజు ముగిసింది, రాత్రి గడిచిపోయింది, మరో రోజు మొదలైంది. కాని ఆ రోజు దేవకి కన్నీళ్లలోనే గడిపింది. ఆమె గుండె ఆందోళనతో బరువెక్కిపోయింది. సాయంత్రం వచ్చేసరికి మథుర నగరం ఒక భయంకరమైన వాతావరణంలో నిమగ్నమైంది. గాలులు బలంగా వీచసాగాయి. ఆకాశం ఉరుములతో విరుచుకుపడింది. వర్షాలు కురిసేలా కాకుండా కదలాడుతూ వచ్చాయి. ప్రకృతి సైతం దేవకికి జరిగిన దుఃఖాన్ని అర్థం చేసుకున్నట్టే అనిపించింది. ఆ హింసకరమైన రాత్రిలో ఒక్కసారిగా అంతా నిశ్శబ్దంగా మారింది. తర్వాత ఆ నిశ్శబ్దాన్ని ఛేదించిన ఒక శిశువు అరుపు. ఆ శబ్దం అది దేవకికి జన్మించిన ఎనిమిదో బిడ్డ, ఒక కుమారుడు. అదే క్షణం జైలు గది అంతా ఓ అద్భుతమైన కాంతితో నిండిపోయింది.